Good evening. మనం ఒక 2-3 డేస్గా అనుకుంటున్నాం, ఇప్పటికి కుదిరింది.
ఆ! అవును గురుగారు.
చెప్పు నాన్న.
రికార్డ్ చేసుకోవచ్చా గురుగారు దీన్ని? అంటే నేను మళ్ళీ వినడానికి.
చేసుకోండి చేసుకోండి, నేను కూడా చేస్తున్నా.
ఆ! అదే గురుగారు, కొన్ని జీవితంలో ఎలాగ అప్లై చేయాలో అంటే కొన్ని కన్‌ఫ్యూజన్స్ ఉన్నాయి.
ఓకే,
అది మీతో డిస్కస్ చేద్దామని.
అలాగే.
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూనివర్సిటీ అనమాట. ఇంటి నుండి దూరంగా ఉంటున్నాను ఫస్ట్ టైం. నాకు ఫస్ట్ ప్రాబ్లమ్ ఎప్పుడొస్తుందంటే నాకు కన్సిస్టెన్సీ ఉండదు గురువుగారు.
నీ వాయిస్ ఎందుకు తక్కువగా వస్తుంది? ఏమన్నా బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుతున్నావా?
అవునండి.
బ్లూటూత్ తీసేయి తీసేయి.
తీసేయమంటారా? ఆ! ఓకే. ఇప్పుడు వినిపిస్తుందా గురుగారు?
అయినా కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడు.
ఆ! అంటే నాకు కన్సిస్టెన్సీతో చాలా ప్రాబ్లమ్ ఉంది గురుగారు. అంటే నేనేదైనా అనుకుంటాను, రేపటి నుంచి డైలీ ఇది చేయాలి అని. అంటే ఈజీగా డిస్ట్రాక్ట్ అయిపోతున్నాను ప్రతి దానికి.
ఓకే.
అది ఒక్క చదువులోనే కాదు, దేంట్లోనైనా. అది లాంగ్ టర్మ్‌లో నాకు చాలా ఇబ్బందిగా ఉందనమాట. అంటే ఇప్పుడు ఆ!
సరే, ఇప్పుడు నేను చిన్న ప్రశ్న అడిగితే దానికి సూటిగా ఆన్సర్ ఇయ్యి.
ఆ!
నీకు సొల్యూషన్ కావాలా, అనాలిసిస్ కావాలా?
ఆహ్, సొల్యూషన్ అవ్వండి.
సొల్యూషన్ అంటే ఏం లేదు, ఇష్టమున్నా లేకున్నా నువ్వు అనుకున్న పని చెయ్యి.
హ్మ్. అనాలిసిస్ గురుగారు?
అనాలిసిస్ అంటే టైం వేస్ట్.
ఆహా!
మనము రేపొద్దున్నే 5కి లేవాలనుకుంటావు కదా ఉదాహరణకి, ఇక ఇష్టమున్నా లేకున్నా లేవాలంతే.
అవును గురుగారు. హ్మ్.
అప్పుడు కన్సిస్టెన్సీ తర్వాత వస్తుంది.
హ్మ్.
ఇష్టం ఉన్నప్పుడు లేస్తా అంటే కుదరదు.
హ్మ్.
సో చాలామంది మనకు చిన్నప్పటి నుంచి I like what I do అని ఇట్లాంటి పిట్ట కథలు చెప్పారు.
హ్మ్.
నేనేమంటా, I do whether I like it or I don't like it.
హ్మ్.
జమీనాసన ఫరక్ ఉంది రెండింటికి.
అవును.
సో కన్సిస్టెన్సీ అన్నది ఇష్టాయిష్టాలకు అతీతంగా చేసినప్పుడే ఎస్టాబ్లిష్ అవుతుంది అనేది ఒక అనుభవం. ఇప్పుడు నేను పుస్తకం రాస్తున్నా కన్సిస్టెంట్గా, neither I like to write the book nor I don't like writing the book, I just write the book.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అది తేడా. సో అందుకని దానికి జవాబు అంతే,
ఓకే. అయితే ఇష్ట ఇష్టాలతో పని లేకుండా ఆ కర్మని చేసుకుంటూ వెళ్ళడమే ఆ కార్యాన్ని.
చేయాలంతే. ఒకవేళ చేయలేకపోతే నవ్వుకోవాలి, let's do it.
okay.
ఇంకొకటి, దీనికి ఇంకొక పద్ధతి కూడా ఉంది. ఎగ్జాంపుల్, 5 o'clock లేసి ఏం చేస్తావో, ఎప్పుడు లేచినా ఆ పని ఫస్ట్ చెయ్యి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే గురు.
ఎగ్జాంపుల్, 5 o'clock లేచి నేను గంట చదువుకోవాలనుకున్నా, లేదా యోగా చేయాలనుకున్నా.
హ్మ్. హ్మ్.
నువ్వు 11కి లేచావు, కానీ నువ్వేమనుకుంటావు, ఛీ అసలు 5కి లేద్దాం అనుకున్నా లేవలేదు, మళ్ళీ రేపు ట్రై చేద్దాం అనుకుంటావు.
ఆ! హ్మ్.
అది కూడా మైండ్ ఆడే గేమే.
హ్మ్. హ్మ్.
దానికి ఏం చేయాలి, నేను ఎప్పుడు లేచినా గంట యోగా చేస్తా, బాత్ ఖతం హోగయా, మైండ్ దొరుకుతుంది.
ఓకే. హ్మ్.
ఇంక నీకు అమ్మ వీడు వదిలిపెట్టరా నాయన. ఇంక ఎలాగో యోగా చేసే కాడికి 5 గంటలు లేస్తే అయిపోతుంది కదా అని ఒక నెల తర్వాత అనిపిస్తుంది.
అవును. హ్మ్.
ఇంకా నెక్స్ట్ క్వశ్చన్.
అంటే ఇది కొద్దిగా పర్సనల్ క్వెషన్ అనమాట నాకు.
పర్సనల్గా నీ డీటెయిల్స్ ఏమి చెప్పకు, విషయం చెప్పు.
ఆ! ఓకే. అంటే హ్మ్.
నాకెవ్వరు మ్యాచ్ అవ్వట్లేదనిపిస్తుంది గురువుగారు.
అంటే you are unique, దాన్ని ఆస్వాదించు.
అంటే విధానాల్లో కానీ ఒకరికొకరు బెస్ట్ ఫ్రెండ్ ఉంటారు.
అట్లా కాదబ్బా, నువ్వు అందరితో ఎందుకు మ్యాచ్ కావు?
ఆ! ఆ! అది అంటే నేను యూనిక్‌గున్నానా? లేకపోతే నేను తేడాగున్నానా?
అందరూ అట్లాగే ఉంటారు.
అది నాకర్థం ఓకే.
ఒక రెండు బ్లూటూత్లు కనెక్ట్ అవ్వాలన్నా కూడా వాటికి సంబంధించిన ఏదో ఒక పేరింగ్ కోడ్ మ్యాచ్ అవ్వాలి కదా.
హ్మ్.
అట్లా చుట్టుపక్కల ఉన్న బ్లూటూత్లకు అందరికీ, ఫోన్లు అందరికీ ఎందుకు మ్యాచ్ అవుతుంది అది?
హ్మ్. అంటే
సో మ్యాచ్ అయ్యేది ఏంటంటే ఆలోచనల్లో సారూప్యత కోసం ప్రయత్నం చేస్తున్నాడు మనిషి.
హ్మ్.
నాకు చిరంజీవి ఇష్టం, నీకు కూడా చిరంజీవి ఇష్టం, అట్లా.
హ్మ్.
ఒకటి వెంకటేష్ ఇష్టం అనుకో, నచ్చదనమాట.
ఆ!
సో ఆ ఇష్టాయిష్టాలకు అతీతంగా ఉంటే ఆల్వేస్ కనెక్షన్ ఉంది.
హ్మ్.
సో ఎగ్జిస్టెన్షియల్ వే ఏమిటి? ఇష్టము లేదు, అయిష్టము లేదు, వర్క్ ఏంటో చూసుకోవడం.
హ్మ్.
అట్లా కాకుండా మన హ్యూమన్కున్న ఒక ప్రెడికమెంట్ ఏమిటంటే longing for friendship, longing for love, longing for something అని ఉంటుంది కదా, అక్కడ వస్తుంది ఈ పేచి.
హ్మ్.
సో ప్రాబబ్లీ నువ్వు అంటున్న ఆ మ్యాచ్ అనేది it is not just ordinary friendship సంబంధించింది అయి ఉండదు.
హ్మ్.
కొంచెం అది లిటిల్ ఎమోషనల్ కోషంట్ ఉంది అందులో నువ్వు చెప్పే దాంట్లో.
ఓకే. అంటే ఎప్పుడు నాకు అంటే ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. అంటే అనిపిస్తాను కాదు. నేను అట్లా అలాగే ఉంటా.
ఉండు, ఒక్కటే గుర్తుపెట్టుకో, కాన్ఫ్లిక్ట్ ఉందా లేదా చూసుకో.
అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వను అంటే ఇప్పుడు గురుగారు. హ్మ్.
నువ్వు ఒంటరిగా ఉంటావా, 100 మందితో ఉంటావా, బట్టలు ఇప్పుకొని ఉంటావా, రోడ్ల మీద తిరుగుతావా, ఎక్కువ పని చేస్తావా, అస్సలు పని చేయవా, ఇది కాదు point.
హ్మ్. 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 హ్మ్.
Are you experiencing inner conflict or not, అదొక్కటే ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఒక చిన్న రూమ్లో ఉండేవాడిని, చెత్త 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 చెత్తగా ఉండేవాడిని.
హ్మ్. హ్మ్.
నా రూమ్మేట్ ఉండేవాడు, ఎప్పుడు అనేవాడు అనమాట, రూమ్ అంతా చెత్త చెత్త పెట్టుకుంటున్నావు, క్లీన్ పెట్టుకో అని.
హ్మ్.
నాకేమో నచ్చేది.
ఓకే.
ఆ తర్వాత ఒకసారి మా ఫ్రెండ్ రంగాని అడిగా, ఇలా చెత్త చెత్తగా ఉంటుంది, మా ఫ్రెండ్ రూమ్మేట్ ఏమో వచ్చి క్లీన్ చేసుకోమంటున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లంటే, ఆ చెత్తలో నీ కంఫర్టబుల్ ఉందా అని అడిగాడు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అడిగాను, నాకు కంఫర్టబుల్గా ఉంది, నువ్వు అలాగే ఉండు అన్నాడు. సో ఏదైనా సరే
ఎవరి కోసం అయితే మన ఐడెంటిటీ మార్చుకోకూడదంటారు.
ఆ విషయం అది కాదు, నువ్వు చేసే పని, నీ స్థితి నీ కాన్ఫ్లిక్ట్గా ఉందా, నీ కంఫర్టబుల్గా ఉందా అని చెక్ చేసుకో.
ఆ! ఓకే. హ్మ్.
ఉదాహరణకు నువ్వు మంచి జాబ్ చేస్తున్నావు, ఆ జాబ్ నీలో కాన్ఫ్లిక్ట్ తెచ్చిందా, ఒక ఈజ్ తెచ్చిందా అని నువ్వు చెక్ చేసుకుని సరిపోతుంది. కాన్ఫ్లిక్ట్ వచ్చిందా క్లియర్ చేయడానికి ట్రై చేయి, ఎంత క్లియర్ చేసినా కాన్ఫ్లిక్ట్ ఉందో దాన్ని వదిలేయి.
హ్మ్.
అంతేగాని మనం ఇది పోరాడే అంశం కాదు. నువ్వు have to recognise whether లైఫ్లో కాన్ఫ్లిక్ట్ ఉందా లేకపోతే ఈజ్ ఉందా, అంతే.
హ్మ్.
ఇంకా
అంటే ఇంతకు ముందు వరకు ఇది సిల్లీ క్వెషన్ కొద్దిగా నాకనిపిస్తుంది మీ నాలెడ్జ్‌తో పోలిస్తే. ఇంతకు ముందు వరకు భయమేసేది గురువుగారు నాకు.
పోల్చుకోవద్దు అసలు.
అంటే ఒక ఎగ్జామ్స్ వస్తున్నా, లేదా ఏదైనా డెసిషన్ తీసుకోవాలనుకున్నా ఇప్పుడు ఆ భయం లేకపోవడం వల్ల నేను తీసుకునే డెసిషన్స్ మీద నాకు కంట్రోల్ లేదనిపిస్తుంది.
ఇదంతా మైండ్ గేమే.
ఆ!
ఇక్కడ భయం ఉండటము భయం లేకపోవడం కాదు, జీవితానికి ఏది ఇంపార్టెంటు అని గుర్తిస్తున్నావా?
హ్మ్.
గుర్తిస్తే జస్ట్ do it.
హ్మ్.
గుర్తించకుండా ఈ మైండ్ గేమ్లో పడొద్దు.
హ్మ్.
బియాండ్ మైండ్ గేమ్ ఆడు.
హ్మ్.
మైండ్ గేమ్లో ఉన్నావు అనుకో, లైఫ్ అంతా కాన్ఫ్లిక్ట్ ఉంటుంది, లైఫ్ అంతా డైలమా ఉంటుంది.
హ్మ్.
అప్పట్లో అలా ఉన్నాను, ఇప్పుడు ఇలా ఉన్నాను, అప్పట్లో అలా ఉండేవాడిని, ఇప్పుడు ఇలా, ఇదన్నీ కాదు. నేను ఎప్పట్లో ఎలా ఉన్నా ఏ సందర్భంలో ఉన్నా ఈ మూడు పనులు ఖచ్చితంగా చేస్తాను, బాత్ కథం.
ఓకే. ఆహా! హ్మ్.
సో దానివల్ల ఏంటి, నీ లైఫ్ కొంచెం ఎక్స్టీరియర్గా డిస్టర్బెన్స్గా ఉన్నా కోర్లో డిస్టర్బ్ కాదు.
హ్మ్. ఓకే.
ఎగ్జాంపుల్, యాజ్ ఎ పర్సన్గా you are an individual.
హ్మ్.
Every individual needs something. For example, డబ్బు పరంగా అతను కొంత స్టేబుల్ అవ్వాలి, సమాజంలో అతనికి ఒక స్టేచర్ ఏదో రావాలి, తన జీవితంలోకి ఒక అమ్మాయి రావాలి ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే, తనకు ఒక సొంత ఇల్లు ఉండాలి, తనకు ఒక సొంత కారు ఉండాలి, అది ఉన్నాయి కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు ఏమన్నా చెయ్యి, ఇట్లాంటివి ఏవో నీవు ఉన్నాయంటే పేపర్ మీద రాసుకొని వాటి కోసం పని చేయి ఫస్ట్.
హ్మ్.
ఆ తర్వాత మిగతాదంతా కుచ్ ఫరక్నే పడతా. ఎందుకంటే అల్టిమేట్గా నువ్వు ఏదో మూలకు పడుకోవాలి, ఆ మూల నువ్వు కాన్ఫ్లిక్ట్ లేకుండా నీ లైఫ్లో ఉండాలి. అది అక్కడ బయాస్ ఉండకూడదు.
హ్మ్. ఓకే.
నువ్వు ఎక్కడ లైఫ్ ఎలా ఉన్నా అక్కడ నీకు బాగుండాలి.
హ్మ్.
అట్లా కొద్ది రోజుల్లో సర్దుకుంటుంది. సో ఫండమెంటల్స్ని సెట్ చేయి, మిగతా ఆటోమేటిక్గా సెట్ అయితే లైఫ్ ఇలాగే ఉంటుంది. నీ లైఫే కాదు, ప్రపంచంలో అపర కోటేశ్వర్ల పిల్లలు కూడా ఈ సమస్యలు ఉంటాయి.
హ్మ్.
బీదోనికి 100 రూపాయల సమస్య ఉంటే కోటేశ్వరునికి 100 కోట్ల సమస్య ఉంటుంది.
హ్మ్.
సమస్య ఉంటుంది, కానీ ఎలా దాన్ని సాల్వ్ చేయొచ్చు అన్న చోట అప్పుడు ఒక అడ్వైజర్ కానీ, లేకపోతే ఒక గైడ్ కానీ, లేకపోతే ఒక మెంటార్ కానీ ఎవరో ఒకరు సలహా తీసుకొని they implement it and they get out of it. అట్లా
హ్మ్. ఆ!
అట్లా చూడు.
ఓకే. ఇంకొకటి లాస్ట్ గురుగారు. ఇప్పుడు అంటే ఇది మొత్తం యువతరానికి ప్రాబ్లమ్‌లా నాకనిపిస్తుంది. ఇప్పుడు లస్ట్‌ని ఎలాగా డిఫీట్ చేయాలంటారు?
వై నువ్వెందుకు డిఫీట్ చేయాలి దాన్ని?
అంటే అంటే కంట్రోల్ అంటే థింకింగ్ మొత్తం దానిపైకెళ్ళిపోతుంటే?
అరే అట్లా కాదబ్బా, ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు దాన్ని అర్థం చేసుకోకుండా who the hell are you to defeat it?
హ్మ్.
నువ్వు ఎప్పుడన్నా the art of war Sun Tzu book చదువు, సరదాగా PDF ఉంటుంది.
హ్మ్. హ్మ్.
To defeat an enemy you have to understand the enemy.
హుహు. హ్మ్.
See, to kill a tiger you have to understand the tiger, otherwise you cannot kill it.
హ్మ్.
అట్లా what is lust దాన్ని అర్థం చేసుకో కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి could you defeat hunger?
ఆహ్, హుహు. తినాలి కదా! తినకపోతే
That's the point. యవ్వనంలో రాగానే శృంగారం చేయాలి. అది అందుబాటులో లేని కారణంగా లస్ట్గా మారింది.
ఓకే.
ఇప్పుడు నీకు ఫుడ్ అందుబాటులో లేకపోతే ఫుడ్ క్రేవింగ్స్ కూడా ఉంటాయి. నువ్వు ఎక్కడ ఎక్కడ చూసినా నీకు ఫుడ్డే కనిపిస్తుంది. ఒక పొడుగున్నది చూస్తే మునక్కాడ కనిపిస్తుంది, రౌండ్ ఉన్నది చూస్తే యాపిల్ కాయ కనిపిస్తుంది, మెత్తగా ఉన్నది చూస్తే ఏదో కనిపిస్తుంది.
హ్మ్.
అట్లా నీకు ఫుడ్ లేని కారణంగా దాని అభావం వల్ల నీ మనసులో ఫుడ్ తిష్ట వేసుకొని కూర్చుంటుంది.
ఓకే.
లస్ట్ అంటే ఏదైతే నీకు అత్యంత అవసరమో అది నీకు అందుబాటులో లేని కారణంగా, అది అంత ఈజీగా అందుబాటులో రాదని తెలియడం వల్ల మనసు పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది, అంతే.
ఓకే.
ఒకవేళ అది అందుబాటులోకి వచ్చినా లస్ట్ పోదు, because నువ్వు అనుకున్నట్టు దాన్ని ఆస్వాదించలే.
హ్మ్.
ఇప్పుడు ఎవరైనా బాగా ఆకలితో ఉన్నవాడికి ఒక పూట ఫుడ్ పెడితే ఆకలి పట్ల లస్ట్ ఏం పోదు, వాడికి మళ్ళీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, రెస్టారెంట్లో తినాలనిపిస్తుంది, రాత్రిపూట తినాలనిపిస్తుంది, కొరుక్కొని తినాలనిపిస్తుంది.
హ్మ్.
ఆ తృష్ణ తీరడం వరకు టైం పడుతుంది.
హ్మ్.
దీనికి ఏంటి ఒక రియలైజేషన్, ఆహారం అన్నది రుచికి సంబంధించిన విషయం కాదు, జస్ట్ కడుపు నింపుకోవడానికి, శక్తి రావడానికి అని రియలైజేషన్ వచ్చిందో లస్ట్ వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అట్లాగే ఈ శృంగారపరమైన లస్ట్ ఏదైతే ఉందో అది ప్రపంచంలో అందరికీ ఉంటుంది. కొందరు హుందాగా చెప్తారు, కొందరు హుందాగా చెప్పరు. కొన్ని కుటుంబాలనేమో పిల్లవాడికి యుక్త వయసు వస్తానే అమ్మాయికి యుక్త పెళ్లి చేసేస్తారు.
హ్మ్.
అందుకని వాళ్ళు ఏం చేస్తారు, పెళ్లి చేసి వాళ్ళకి కావలసినవన్నీ చూడటం వల్ల లస్ట్ ఉండదు. ఆ తర్వాత ఏదో ఒక పని చెప్తారు, అప్పుడు వాడికి డబ్బు పట్ల లస్ట్ స్టార్ట్ అవుతుంది. కొందరికి పవర్ పట్ల లస్ట్ ఉంటుంది, కొందరికి వాళ్ళ అందం పట్ల లస్ట్ ఉంటుంది, కొందరికి పేరు ప్రఖ్యాతులు అనే లస్ట్ ఉంటుంది, కొందరు గుర్తింపు కోసం తహతహలాడే లస్ట్ ఉంటుంది.
హ్మ్.
So lust of various kinds. Only మనం శృంగారాన్ని ఒక్కదాన్ని లస్ట్ అని చెప్పడానికి వీల్లేదు, ఓకేనా?
హ్మ్. హ్మ్.
అంటే ఎక్సెసివ్ డిజైరే కదా లస్ట్ అంటే.
హ్మ్. అంతే గురుగారు.
అందుకని understand what it is and address it. ఒకవేళ నిజంగా లస్ట్ ఉంది, అది తీరితేనే బాగుంటుంది అనుకుంటే పెళ్లి చేసుకో.
హ్మ్.
అంటే దాన్ని డిఫైన్ చేయి, పెళ్ళి అంటే ఏందో మళ్ళీ నెక్స్ట్ డిఫైన్ చేయి.
హ్మ్.
డిఫైన్ చేసి ఆ నిర్వచనాన్ని అర్థం చేసుకొని ఒక న్యూట్రాలిటీతో ఎంటర్గా, be spontaneous, don't get prepared. మెల్లగా మైండ్ బయటపడుతుంది.
ఓకే గురు.
సో ప్రతిదానికి ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం అనేది అన్నిటికీ దొరికింది.
హ్మ్.
ఇప్పుడు దానికి నీకు ఇంట్లో ఫుడ్ లేదు, ఆకలేసింది, లస్ట్ ఉంది, నువ్వు బయటకు వెళ్ళి తింటావు. ఈరోజు ఇంట్లో ఫుడ్ ఉన్నా కూడా రెస్టారెంట్కి వెళ్ళి తింటాం. ఇన్ని ఆప్షన్స్ శృంగార విషయంలో లేకుండా పోయినాయి.
హ్మ్.
ఏదైతే అత్యంత ఆవశ్యకమో ఆ విషయంలో సమాజం ఏమో స్ట్రిక్ట్గా ఉంది.
హ్మ్.
ఏదైతే పనికిరాందో ఏమో లిబరల్గా ఉంది. అక్కడ బట్టల విషయంలో ఏమో లిబరల్, కొనుక్కో కొనుక్కో ఇంకో రెండు నిధులు కొట్టుకో అంటారు.
హ్మ్.
అదే వాడికి ముద్దు పెట్టాలని ఉందా ఇప్పుడు?
హ్మ్.
వాడికి ఇప్పుడు అమ్మాయి కనిపిస్తే ముద్దు అనే థాట్ వస్తుంది, ఆ అమ్మాయి దొరకదు. దొరికితే ముద్దు పెట్టు గొడవలు అయిపోతాయి. తీరా ఆ అమ్మాయి కూడా అండర్స్టాండింగ్ ఉండదు, దాంతో ఒక ఎమోషనల్ బాండేజ్ వస్తుంది. నా జీవితం అన్యాయం చేసినామంటది, చేయలేదు మొర్రో అంటాడు. ఈ విషయం వీడియో కాల్ చేస్తుంది, వాళ్ళ డాడీ వస్తాడు, నువ్వు చేసిందనో ఇంతంత గిచ్చకాయ అంత, దాన్ని పుచ్చకాయ అంత చేసి పిచ్చి పిచ్చి లేపుకుంటారు అందరు.
హ్మ్.
అందుకని నేను చెప్పొచ్చేది ఏంటంటే, నువ్వు చెప్పినవన్నీ నీ సమస్యలు కాదు, ఈ సమస్త మానవ జాతి అనుభవించే సాధారణ సమస్యలవి.
హ్మ్.
Understand it, don't fight it. నువ్వెవరబ్బా లస్ట్ని defeat చేయడానికి? అది వంగబెట్టి 3 తిప్పులు తిప్పుతుంది, అది డిఫీట్ చేస్తే ఏందనుకున్నావు?
అయితే కంట్రోల్‌లో పెట్టుకోవాలా?
మళ్ళా కంట్రోల్ అంటాడు. అర్థం చేసుకో సామి అంటే understand, just look at it and realize the significance of it.
ఓకే. అండర్‌స్టాండ్ చేసుకోవాలి sir. హ్మ్. హ్మ్.
కానీ ఆ లస్ట్కి మళ్ళీ కులం మతం ఇవన్నీ జోడించారు కాబట్టి అట్లా ఏ నీకు ఇంటెలిజెన్స్ వస్తున్న కొద్దీ, ఇదే నీకు చిన్న విషయం జోక్ కాదు, ఒక ఎగ్జాంపుల్ ఇస్తే నీకు మొత్తం అర్థమవుతుంది అనుకుంటున్నా నేను.
హ్మ్.
నువ్వు క్రికెట్ ఆడుతుంటే బాల్ పోయి ముళ్ళ కంపలు పడ్డది.
హ్మ్.
ఇప్పుడు ఆ బాల్ నీకు కావాలి, నీ చేతిలో ఏమీ లేవు, బాల్ ఒక 2 మూరల అవతలు ఉంది, మొత్తం ముళ్ళ కంపలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడన్నా ఏం చేస్తాడు తెలుసా, బాలు తీసే క్రమంలో ఆ ముళ్ళ కంపల మధ్యన చేయి పెడుతూ తన చేయికి ముళ్ళు తాకుండా చూసుకుంటాడా?
ఆ!
అట్లా చెయ్యి. ఇది నీకు అర్థమైతే నీకు చాలా అర్థమైనట్టు.
అర్థం చేసుకుంటాను గురుగారు అయితే.
ట్రై చెయ్యి. అందుకే రికార్డ్ చేసుకుంటున్నావు కదా, listen to it again and again.
ఆ!
Simple example, but if you really understand the crux of it, ఏ పనైనా అట్లా చేయొచ్చు. అంటే నువ్వు చేయవలసింది చేస్తూ కూడా దేంట్లో ఇరుక్కోకుండా, నీ చెయ్యి నరుక్కోకుండా
హ్మ్. హ్మ్.
అట్లా.
ఆ! అంతే గురుగారు.
అంతేనా ప్రశ్నలు?
ఆ! అంతే గురుగారు.
చాలా సంతోషం, మంచిది, టేక్ కేర్.
Thank you గురుగారు. టైమ్ ఇచ్చినందుకు. Thank.